మా టొంకుట.
Thomkota. అవునవును. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు కొత్త వీడియోతో అయితే వచ్చేసామన్నమాట. అసలు ఏం పనులు చేసుకుంటున్నారు, ఇక్కడ ఏమేమి పండుతాయి మొత్తం అన్ని కూడా మనం అడిగే ప్రయత్నం చేద్దాం. ఓకే, thank you. వీడియోలోకి వెళ్ళిపోదాం. మన ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేసుకోండి. వీళ్ళు కొండ పోట్లు తప్ప కొండ తప్ప వేరే ప్రపంచం అంతా ఏం ఉండదు వీళ్ళకి. మొత్తం అంతా కొండ మీద ఆధారపడి జీవనం సాగిస్తుంటారు అనమాట. ఇది ఊట నీళ్ళండి, చాలా అంటే చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుందట, తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది అంటున్నారు. తీయగా ఉంది అనుకున్నారా? వాటర్ వాటర్ లాగే. ఏమి పండిస్తారు?
మరి సామలు, సోడ్లు, మిరపగా రకాలు.
ఆహా, అవునవును, ఆల్రెడీ పండిస్తారు. సంతల్లో అమ్ముకుంటారనా? సంతల్లో?
సొంతల్లో అయితే పప్పు ఇలాంటిదే అమ్ముకుంటాం.
ఆహా, అవును. ఇల్లు చూపిస్తాను, చూసారు కదా, ఇక్కడ చూసుకోండి కర్రలన్నీ. అలాగే పైన ఈ రేకులు కూడా మొత్తం అంతా చూసుకుంటే చూసారు కదండి, ఈ రేకులు మొత్తం పగిలిపోయినాయి.
అలాగా ఆరు
అంటే విపరీతమైన గాలి ఉందండి. నైట్ నేను ఇక్కడ స్టే చేశాను, చాలా అంటే చాలా గాలి ఉంది. చూసారు కదా, ఈ గాలి వల్ల వీళ్ళు ఈ కర్రలు కూడా పైన పెట్టుకోవడం జరిగింది. చూసారు కదా, మామూలు పెంకులు కానీ రేకులు కానీ ఇక్కడ అసలు పనే పనిచేయవు. అని ఒకసారి చూపిస్తావనా ఇల్లు లోపల చూద్దామా?
చూపిస్తాను.
చూడండి, చూసారు కదండి, ఇక్కడ వీళ్ళు వంట పెట్టుకుంటారు, ఇక్కడ వంట పెట్టుకుంటున్నారు, ఇక్కడ అగ్గి పెట్టుకున్నారు. అలాగే ఇక్కడ ఈ పొయ్యి పక్ పొయ్యి పక్కనే ఇక్కడ చూసారు కదా, ఇది డాంగర్ అంటారు మా ఏజెన్సీలోనే.
గాలి
చూసారు కదా, విపరీత గాలి వల్ల కర్రలు కట్టుకున్నారట.
కర్రలు కట్టుకుంటారు.
చూసారు కదా, ఇయ్యో చాలా పెద్ద పెద్ద కర్రలు. ఏటనా అంత గాలి ఉంటుందనా?
అంత గాలి, విపరీతమైన గాలి,
అవునవును, ఏదో అన్న చెప్తున్నాడు విపరీతమైన గాలి ఉంటుందట, దానివల్ల.
విపరీతమైన గాలికే కర్రలు కట్టేసుకుంటాం.
అవునవును. చూ మొత్తం అసలు చూడండి, ఇది ఏకంగా చాలా పెద్ద పెద్ద కర్రలు పెట్టుకొని అసలు ఈ ఈ రేకులు కూడా చూసుకుంటే మీరు మొత్తం ముక్కలు ముక్కలు వేసుకున్నారండి. చూసారు కదా, మొత్తం ముక్కలే, ఇగో మొత్తం ముక్కలు ముక్కలు వేసుకున్నారు వీళ్ళు రేకులు. ఇదిగో ఇల్లు ప్రతిది అంతేనండి. చూసారా, వీళ్ళు మట్టి మట్టి కూడా కూడా కాదండి ఇది. వీళ్ళు ఇక్కడ మీరు చూసుకుంటే కర్రలు పెట్టి మట్టి మెత్తుకొని ఉన్నారు, కర్రలు పెట్టి మట్టి మెత్తుకొని ఉన్నారు. ఏంటి పండిస్తారమ్మా? భూమి లేదా? మరి ఎలాగమ్మా?
మామూలు బంజారు భూములే.
అలాగే మరి బంజారు
బంజారు భూమి అంటే మరి కొండపోడు.
కొండపోడు, కొండపోడులు.
చేసి
ఇదే
మీరు ఇక్కడ చూసుకోండి, ఇక్కడే వీళ్ళు ఈ వంట పాత్రలు అయితే ఇక్కడ పెట్టుకున్నారు. ఇక ఇవన్నీ కూడా మీరు చూడండి, నల్లగా అయిపోయింది. అంటే లోపల ఇలా అగ్గి పెట్టుకోవడంగానే అన్నీ అవుతుంది కదా. ఇదిగోండి చూసారు కదా, ఇక్కడ పొయ్యి అయితే ఉంది. ఇక్కడ తపాలు గిన్నెలు అన్నీ పెట్టుకున్నారు. అక్కడ ఇందాక మనం మాట్లాడాం కదా, డాంగేర్ అంటారు, ఇది ఇక్కడ పెట్టుకున్నారు. చూసారు కదా, ఇవన్నీ కూడా చూడండి. ఇక్కడ మరి ఎంతమంది ఉంటున్నారు. ఇది ధాన్యం అనుకుంటా, ధాన్యం వాళ్ళు పండించుకున్నది కొండపూడిలో పండించుకుంటారు కదండి. ఇవన్నీ కూడా బస్తాలన్నీ. అలాగే ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ సామాన్లన్నీ పెట్టుకోవడానికి ఇదండి. అసలు ఇది చూస్తారు కదా, ట్రైబల్ ఇల్లులు ఎలాగుంటాయి ఏంటనేది అంటే మా కళ్ళతో మీకు కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. ఇల్లు చూడండి, ఇది ప్రతి ఇంటి మీద వీళ్ళు కర్రలు పెట్టుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఇటు వర్షం వచ్చినప్పుడు నీళ్ళు తగలకుండా ఈ దోమతెరలు అంటే అడ్డు పెట్టుకున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతిదీ ఇల్లు కర్రలతోనే చేసుకున్నారండి. ఇల్లులు మొత్తం అంతా కర్రతోనే ఉంటుంది. అన్న బాగున్నారన్నా? ఏంటి మరి పండ్లకెళ్ళి వచ్చారా? ఆహా, అవునవును. ఇదేంటనేది ఇవి ఇవి ఏంటి జడలాగా కట్టారు?
అది అది ఆకు వరి వరి ఆకుకి తీసి కట్టడానికి కట్ట.
ఆహా, వరి ఆకు కట్టడానికి.
ఆ గడ్డి ఉంటేనే అనయ్య మరి కట్టడానికి.
ఇది కోప్ ఇది కోపెరి అంటాం మా ఎస్టీలోనే. మరి ఇదే తాళ్ళు కాకుండా కోపెరితో ఇలా కడతాం ఆకు పిడియాలు.
ఆహా,
ఈ విధంగా సుట్టి కడతారు.
ఈ విధంగా
సరే చూపెట్టు ఎలా కడతారు.
అది
చూపించమ్మా. ఇది చూసారు కదా, ఇది మొత్తం అంతా ఇల్లులు చూడండి ఒకసారి. అయినా ఎంత ఆనందంగా ఉన్నారంటే వీళ్ళు.
ఇలా చేసినాయా, ఇలా చేసి
ఆహా ఆహా, తాడులాగా. ఓకే ఓకే.
ఇలా చేసి ఇలా చేసి ఆ క్రియలకి మరి కట్టాలి
ఆహా, అవునవునమ్మా, అవును.
వారికి
వరి ఆకు
వరాకుకి కట్టడానికి అనేసి చాలా స్ట్రాంగ్ ఉంటుంది కదా మరి.
కట్టడానికి తెగదు.
స్ట్రాంగ్ ఉంటుంది.
ఆహా, అవునవును
ఇలా చేసి
రెండు మూడు సంవత్సరాలు అయినా స్ట్రాంగ్ ఉంటుంది.
అవునవును.
తెగదు.
వీడియో డిస్క్రిప్షన్లోనే అన్న నెంబర్ ఇస్తానండి. ఒకసారి ఈ ప్రాంతాల్లో వచ్చినట్టు అయితే రండి. ఈ తోమకోటలో మంచి వ్యూ పాయింట్ ఉందండి. అక్కడ నేను నైట్ క్యాంపింగ్ కూడా చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పెద్ద బండరాయి ఉంటుంది అనమాట. ఆ రాయి మీద మేము ఒక నైట్ అంతా ఉన్నాము. అన్న నెంబర్ ఇస్తాను, ఒకవేళ అక్కడ రావాలంటే అక్కడ వస్తే అన్న దగ్గరుండి చూసుకుంటారు. అలాగే అక్కడ పక్కన వాటర్ ఫాల్ కూడా ఉంది. ఏ వాటర్ ఫాల్ అన్నది? వాటర్ ఫాల్ ఏంటన్నది?
ఇదా ఇది మాదా?
పెదబయలు వాటర్ ఫాల్ కదా. పెదబయలు వాటర్ ఫాల్ అక్కడ కూడా మీకు చూపిస్తాడు అన్న దగ్గరుండి. అవును, బాగున్నారు కదా నాన్న? అవునవును. మీకు ముందున గడ్డి వేసుకున్నారు, పెంకు, ఆ సైడ్లు రేకులు వేసుకున్నారు. అది చూడండి, మనం అరు మనం ఒకసారి అరకు ప్రాంతంలో విజిట్ చేసినప్పుడు కూడా ఇవి చూసాం కదండి. పెంకు గడ్డి వేసుకున్నారు. సేమ్ ఇక్కడ కూడా అదే పరిస్థితి అనమాట. అంటే గడ్డి యాక్చువల్గా గడ్డిలు ఉంటాయి, కానీ కొండ ప్రాంతాల్లో గడ్డి ఇంతకు ముందులాగా లేదండి. అంతే కదనా? లేదు కదా గడ్డి.
ముందులాగా లేదు ఇప్పుడు.
గడ్డి దొరకనందున ఈ విధంగా ఉంటుంది. లేకపోతే ఇంతకు ముందు అయితే వాళ్ళు గడ్డి నాకు చిన్నప్పుడు చిన్నతనంలో అయితే నేను చూసేవాడిని.
అప్పుడు దబ్బగడ్డి కొబ్బరి గడ్డి కోసి నేసేవాళ్ళము. ఇప్పుడు మరి గడ్డి లేదు.
కొబ్బరికాయ కొట్టి నేసేవాళ్ళు అనమాట గడ్డి తెచ్చి.
ఇదేంటి ఆ కొండ బొంతు
అవునవునా, ఇది చూసారు కదండి, ప్రతి ఇంట్లో కూడా మీరు మొత్తం కర్రలన్నీ పేర్చేస్తున్నారండి. ఇవి అంటే గాలి వల్ల, గాలికి.
గాలి వల్ల గాలి వల్ల మాకు సిటాపిల్లు అంతే కుదురుతుందండి.
అవునవునా, చాలా ఎక్కువ గాలి కదా నాన్న. సరేనైతే వెళ్ళి వస్తామనైతే.
సరే.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇప్పటి వరకు మీకు ఈ వీడియో కానీ ఇంతవరకు చూసారంటే ఈ వీడియోని మీకు నచ్చే ఉంటుంది. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఎవరికైనా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే.